నమస్తే అండి, నా పేరు డాక్టర్ ఉడుగుల శ్రమైక్య హరీష్, ఆలేటి atom world R T V Telugu news అనుదినం జనస్వరం నవ తెలంగాణలోని ఈరోజు వార్తా విశేషాలు చూద్దాం. వాట్ ఈజ్ దిస్? ప్రచారంలో మోడీ కీలక అంశాల దాటవేత, ప్రతిపక్షాలపై ఎదురుదాడికే ప్రాధాన్యత, ఓటర్లను బురిడి కొట్టించే ప్రయత్నం. నిరుద్యోగం, ధరల పెరుగుదలపై ప్రజలు తీవ్ర ఆందోళన చెందుతున్నారని లోక్ నీతి సిఎస్డిఎస్ సర్వే చెబుతుంది. గత ఐదు సంవత్సరాలతో పోలిస్తే ఇవాళ ఉద్యోగం దొరకడం సులభమా లేక కష్టమా అని ప్రశ్నిస్తే కష్టంగానే ఉన్నదని అరవై రెండు శాతం మంది కుండబద్దలు కొట్టారు. ధరల పెరుగుదల మాటేమిటి, ఐదేండ్లలో పెరిగాయా తగ్గాయా అని అడిగితే ఏకంగా డెబ్బై ఒక్క శాతం మంది పెరిగాయని చెప్పారు. ముచ్చటగా మూడోసారి అధికారాన్ని దక్కించుకోవాలని ఆశిస్తున్న ప్రధాని నరేంద్ర మోడీ ఉద్యోగాలు, ధరల పెరుగుదల, పొదుపు రేట్లు, ప్రజల జీవితాలు వంటి కీలక అంశాలను తన ఎన్నికల ప్రచారంలో తప్పనిసరిగా ప్రస్తావించాల్సి ఉంటుంది. కానీ ఆయన ఈ సమస్యలపై పెదవి విప్పరు. తన పాలనలో దేశం సుభిక్షంగా ఉన్నదని, ప్రగతి పథంలో పయనిస్తోందని చెబుతుంటారు. ప్రతిపక్షాలు అనవసరంగా బురద చల్లుతున్నాయని ఆరోపిస్తారు. ఆయన ప్రసంగాల్లో ప్రతిపక్షాలపై విసుర్లే తప్ప ఎక్కడా ప్రజా సమస్యల ప్రస్తావన ఉండదు. ఆకట్టుకునే ప్రసంగాలతో ఓటర్లను బురిడి కొట్టించేందుకు ప్రయత్నిస్తుంటారు. ఈ నేపథ్యంలో కీలక అంశాల్లో మోడీ ప్రభుత్వ రికార్డును పరిశీలిస్తే పలు ఆసక్తికరమైన విషయాలు వెలుగు చూశాయి. పెరుగుతున్న నిరుద్యోగం. ముందుగా నిరుద్యోగాన్ని తీసుకుందాం. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో పదిహేను సంవత్సరాలు ఆపై వయసున్న వారిలో నిరుద్యోగ రేటు ఎనిమిది శాతానికి పెరిగింది. అంతకు ముందు రెండు సంవత్సరాల్లో ఈ రేటు ఏడు పాయింట్ ఐదు శాతం నుండి ఏడు పాయింట్ ఏడు శాతం మధ్య ఉందని Centre for Monitoring Indian Economy C M E I ఈ సంస్థ తెలిపింది. ఈ సంస్థ అందించిన సమాచారం ప్రకారం దేశంలో ఉద్యోగాల కోసం ఎదురు చే ఎదురు చూస్తున్న నిరుద్యోగుల సంఖ్య సుమారు మూడు పాయింట్ ఏడు కోట్లకు చేరుకుంది. గత ఏడు సంవత్సరాలలో నిరుద్యోగ రేటు ఒకే ఒకసారి రెండు వేల ఇరవై ఇరవై ఒకటి కోవిడ్ సమయంలో ఎనిమిది శాతం ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతం దాటింది. రెండు వేల పదహారు పదిహేడులో ఏడు పాయింట్ నాలుగు శాతంగా ఉన్న నిరుద్యోగ రేటు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాటికి ఎనిమిది శాతానికి చేరుకుంది. ఇక కార్మిక భాగస్వామ్య రేటు ఎల్పిఆర్ కోవిడ్కు ముందున్న స్థాయికి చేరుకోవడానికి తంటాలు పడుతోంది. రెండు వేల పదహారు పదిహేడులో మన దేశంలో ఎల్పిఆర్ నలభై ఆరు పాయింట్ రెండు శాతంగా ఉంది. అది ఆ తర్వాతి మూడు సంవత్సరాల్లో నలభై రెండు శాతం నలభై నాలుగు శాతానికి పడిపోయింది. రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో నలభై శాతానికి తగ్గింది. అప్పటి నుంచి అలాగే ఉండిపోతుంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఎల్పిఆర్ రెండు వేల పదహారు పదిహేడులో కంటే ఐదు పాయింట్ ఎనిమిది పర్సెంటేజ్ పాయింట్లు తగ్గింది. కార్మిక మంత్రిత్వ శాఖ చెబుతున్న దాని ప్రకారం నిరుద్యోగం నలభై ఐదు సంవత్సరాల గరిష్ట స్థాయికి చేరుకుంది. అయితే ఈ సమాచారాన్ని మోడీ ప్రభుత్వం ప్రచురించలేదు.
ద్రవ్యోల్బణము అంతే. దేశంలో పెరుగుతున్న ద్రవ్యోల్బణాన్ని గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. స్థిర ఆదాయాలు పెరుగుతున్న ఖర్చులు తదితర కారణాల వల్ల గ్రామీణ ప్రాంతాల్లో పరిస్థితి మరింత దారుణంగా ఉంటుంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుతో పోలిస్తే రెండు వేల పన్నెండు పదమూడులోనే ద్రవ్యోల్బణం ఎక్కువగా ఉంది. అయితే నిరుద్యోగ రేటు ఇప్పుడు ఉన్నంత అధికంగా లేదు. ద్రవ్యోల్బణం పెరగడానికి బహుశా ఇది ఒక కారణం కావచ్చు. ధరల పెరుగుదల గ్రామీణ ప్రాంతాల్లో అశాంతికి కారణమవుతుంది. ఫలితంగా గ్రామీణ ఉపాధి హామీ పథకంలో ఉద్యోగాలకు డిమాండ్ పెరుగుతుంది. పొదుపు తగ్గిపోతుంది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో కుటుంబ పొదుపు ఐదు సంవత్సరాల కనిష్ట స్థాయికి పడిపోయింది. అదే సమయంలో రుణభారం పెరిగింది. వ్యక్తిగత రుణాలు అధికమయ్యాయి. గత రెండు సంవత్సరాల కాలంలో భద్రత లేని రుణాల సంఖ్య ఇరవై మూడు శాతం పెరిగిందని ఆర్బీఐ డిప్యూటీ గవర్నర్ స్వామినాథన్ను ఉంటకిస్తూ కమల్ ఉటంకిస్తూ కమల్ బందో బందోపాధ్యాయ అనే పాత్రికేయుడు తెలియజేశారు. కార్పొరేషన్లు చిన్న మధ్య తరహా సంస్థలకు ఇస్తున్న రుణాలు కూడా పన్నెండు శాతం పద్నాలుగు శాతం పెరుగుతున్నాయి. నియంతృత్వంపై అడుగులు. రెండు వేల పదమూడు పద్నాలుగు నుంచి పెట్రోల్ డీజిల్పై ఎక్సైజ్ సుంకం పెరుగుతుంది. గత రెండేళ్లుగా మాత్రం ఈ సుంకం తగ్గుతోంది. అయినప్పటికీ రెండు వేల పద్నాలుగు నవంబర్తో పోలిస్తే ఎక్సైజ్ సుంకం అధికంగానే ఉంది. ఇక మన దేశంలో ప్రజాస్వామ్యం గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. అనేక అధ్యయనాలు ఈ విషయాన్ని తగిన ఆధారాలతో రుజువు చేస్తున్నాయి. మన దేశం అత్యంత వేగవంతంగా నియంతృత్వం వైపు నడుస్తోందని ఫ్రీడమ్ హౌస్, విడెమ్ ఐడియా ఆర్థికవేత్తల సూచికలు స్పష్టం చేస్తున్నాయి. ఈ సంస్థలు భారత్ను ప్రజాస్వామ్య దేశంగా పరిగణించటం లేదు. ఎన్నికల నిరంకుశత్వంగా వర్గీకరించాయి. విస్తరిస్తున్న బిలియనీర్ల రాజ్యం. దేశంలో అసమానతలు వేగంగా పెరిగిపోతున్నాయి. బ్రిటిష్ వలసవాదుల పాలనతో పోలిస్తే ఇప్పుడు అవి మరింతగా పెరిగాయి. దేశంలో అత్యంత సమ్మను సంపన్నులైన ఒక శాతం మంది చేతిలో ఇరవై రెండు శాతం వనరులు ఉన్నాయని వరల్డ్ ఇన్ ఈక్వాలిటీ ల్యాబ్ తెలిపింది. దేశంలో బిలియనీర్ల రాజ్యం వ్యాప్తి చెందుతోందని వ్యాఖ్యానించింది. WHO అంచనాలు తప్పేనంట. భారత్లో నలభై ఏడు లక్షల మంది ప్రజలు కోవిడ్ కారణంగా ప్రాణాలు కోల్పోయారని ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO అంచనా వేసింది. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి సంవత్సరాలకు సంబంధించి ప్రభుత్వ అధికారిక లెక్కలతో పోలిస్తే ఇది సుమారు పది రెట్లు ఎక్కువ. అయితే WHO సమాచారంతో మోడీ ప్రభుత్వం విభేదించింది. WHO గణాంకాలను తప్పు పట్టిన ఏకైక దేశం భారతే. కర భారత జనతా పార్టీ మతోన్మాదాన్ని ఓడించండి. భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్ట్ అభ్యర్థి కామ్రేడ్ మహమ్మద్ జాంగీర్ గారిని గెలిపించండి.
అడుగున ఎర్ర మల్లె పూలు పుయ్యాలే భువనగిరిలో, పూలు పుయ్యాలే భువనగిరిలో. ఆ కిల్లా పైన ఎర్ర జెండ ఎగరెయ్యాలే భువనగిరిలో, ఎగరెయ్యాలే భువనగిరిలో. సుత్తి కొడవలి సుక్కకు ఓటేయాలే, చుట్టూ పల్లెల ప్రగతికి చోటేయాలే. కష్టజీవి గెలుపు కావాలి బతుకు మలుపు.
ఎర్ర జెండరా భువనగిరి కొండరా, ఒరిగినట్టి వీరుల త్యాగాల దండరా. ఎర్ర జెండరా భువనగిరి కొండరా, కోట్ల బలము తోడైతే వెలుగు నిండురా. అడుగడుగున ఎర్ర మల్లె పూలు పోయాలే భువనగిరిలో, పూలు పోయాలే భువనగిరిలో. ఆ కిల్లా పైన ఎర్ర జెండ ఎగిరెయ్యాలే.
ఇది సమ సమాజ స్థాపన కోసం ఆర్టీవీ న్యూస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.